27వ తేదీన జరగబోయే ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఐడీఓసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన శాసనమండలి పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో పోలింగ్ సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేశామని, మెటీరియల్ పరిశీలించుతున్న తదుపరి సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లినట్లు తెలిపారు. సోమవారం జరగనున్న పట్టభద్రుల ఉప ఎన్నికలలో జిల్లాలో 8,000 మంది పురుషులు, 4,535 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారని తెలిపారు.
తమ్ముడు వీడియో మంచిది మనకు కావాలి.
కింద లాక్ తీయనా? కింద లాక్ తీసే ఉంది.
మళ్ళీ దింపుడు వీళ్ళు పోతుంటే తీసావు, అట్లా వచ్చే తీసిపోను లైన్ కత్తా.
అట్లా ఉండదు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇటు ఇటు. ఓకే.
స్టార్ట్ అయిందా డిస్ట్రిబ్యూషన్?
నమస్తే, జై శ్రీరామ్, జై రామ్.
దిగుతా లెక్కిస్తాను.
అక్కడ నుంచి తీసుకొస్తాను, అక్కడ పెడతారు.
పోయేసి ఎక్కడ?
ఇలా గ్రౌండ్ లోపల ఆఫీస్.
వాయి తీసుకోవాలి కానీ కలెక్టర్ వస్తాడే.
మీరు చూసుకోకపోతే ఎవరు చూస్తారు? కానీ బాగా గోల చేయొద్దు.